కవితా శీర్షిక ప్రభుత్వం. రచన డాక్టర్ ఎస్ విజయకుమార్. ప్రభుత్వం అంటే ప్రజల రక్షణ, కానీ నేడు అది ప్రజల భక్షణ. చేయవలసిన ప్రధాన బాధ్యతలను మర్చి అధికారమే పరమావధిగా ఓట్ల కోసం ప్రజలను బానిసలుగా, సోమరిపోతులుగా చేస్తున్నారు. ప్రభుత్వ ప్రథమ తక్షణ కర్తవ్యాలు ఉపాధి, మంచినీరు, నాణ్యమైన విద్య, వైద్య, ఆరోగ్యం, పారిశుధ్యం, మంచి రోడ్లు, నాణ్యమైన విద్యుత్తు. కానీ ఇవన్నీ మన ప్రభుత్వాలకు పట్టవు. నేటి ప్రభుత్వాలు 5 రూపాయలకే భోజనం అంటూ అన్నపూర్ణ క్యాంటీన్లను నిర్వహించడం, ధనిక రైతులకు సైతం రైతు బంధు, ఉచిత కరెంటు ఇవ్వడం, ఆర్థిక ప్రాతిపదిక కాకుండా కులం, మతం ఆధారంగా రిజర్వేషన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పేరిట సహాయం ఎంతవరకు సబబో ఆలోచించండి. ప్రజలారా, చైతన్యవంతులు కండి, ప్రశ్నించండి. ఎవడబ్బ సొమ్ము? ప్రజలను తాగుడికి బానిసలుగా చేస్తున్నారు. పెళ్ళిళ్ళు చేస్తాం, ఇండ్లు ఇస్తాం, అన్నం పెడతాం, మీరు మాత్రం తాగి ఊగండి, మాకు ఓట్లు వేయండి, మాకు అధికారం కట్టపెట్టండి అంటున్నారు. మేము మాత్రం ప్రజాధనాన్ని కమిషన్ల కోసం అవసరం లేని ప్రాజెక్టులు కట్టి దోచుకుంటాం. మీకు మాత్రం కుక్కకొక బొక్క వేసినట్లు వేస్తాం. ఇదేమంటే పోలీసులతో కొట్టిస్తాం, కేసులు పెట్టించి జైల్లోకి తోస్తాం. దక్షిణ కొరియా లాంటి చిన్న చిన్న దేశాలు అభివృద్ధి సాధిస్తుంటే మనం మాత్రం ఆ దేశాల నుండి వస్తువులను దిగుమతి చేసుకుంటాం. ఇంత పెద్ద దేశమై ఉండి ఇంకా మనం స్వయం సమృద్ధం సాధించలేకపోవడం సిగ్గుచేటు.